ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
హిల్ట్ పాలసీపై కేటీఆర్ ఆరోపణలకు మంత్రి పొంగులేటి కౌంటర్ ఇచ్చారు. హిల్ట్ పాలసీలో ప్రభుత్వ భూముల వేలం, ఇండస్ట్రియల్ జోన్ ని రెసిడెన్షియల్ జోన్ కి మార్చడం వంటి రెండు అంశాలు గత బీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకొచ్చినవే అన్నారు. కేటీఆర్ మున్సిపల్ మంత్రిగా ఉన్నప్పుడే ప్రభుత్వ భూముల వేలం ప్రక్రియ తీసుకొచ్చి కోకాపేట నియోపోలిస్ లో ప్లాట్లు, ఓఆర్ఆర్ నిర్వహణను కూడా వేలం వేశారు అని చెప్పారు. దిల్సుఖ్ నగర్ సిరీస్ రాజు ఫ్యాక్టరీని గత ప్రభుత్వం రెసిడెన్షియల్ జోన్ గా కన్వర్ట్ చేసిందని, ఆ రోజు మంత్రిగా కేటీఆర్ ఆ ఫైల్ పై సంతకం పెట్టారని చెప్పారు. హిల్ట్ పాలసీ దోపిడీ అంటున్న కేటీఆర్ కి ఇవన్నీ గుర్తులేవా అని ప్రశ్నించారు మంత్రి పొంగులేటి.
ఆక్షన్లో కొనుక్కునే వాళ్ళకి మళ్ళీ మేము వెనక్కి తీసుకొస్తామనేది ఒకటి. రెండవది, ఇండస్ట్రియల్ జోన్లో ఉన్న వాటిని కన్వర్షన్ చేసే వాటిని వెనక్కి తీసుకొస్తామన్నది ఒకటి. ఈ రెండు పాలసీలు అడాప్ట్ చేసింది మాకంటే ముందు మీరు 10 సంవత్సరాలు. మీరు మంత్రిగా ఉన్నప్పుడే 101 కోటికి మీరు ఒరిజినల్ ఆక్షనా లేకుంటే డోర్ వెనక మీరుండి ఆక్షన్ పెట్టించారో నాకు తెలియదు, కానీ 101 కోటికి మీరు అమ్మారు. మీరు ఓఆర్ఆర్ అమ్మారు, దాన్ని అమ్మారు, కొన్ని వేల ఎకరాలు ప్రత్యక్షంగా అమ్మారు, పరోక్షంగా అమ్మారు. మేము ఏడాది వాటిని వెనక్కి తేలేదే, తెస్తామని చెప్పలేదే. దిల్సుఖ్నగర్ దాటిన తర్వాత శిరీష్ రాజు గారికి సంబంధించిన ఇండస్ట్రీ ఒకటి ఉంటుంది. ఆ ప్రాంతాన్ని కూడా మీరు ఇండస్ట్రియల్ జోన్ని, కెమికల్ ఇండస్ట్రీలు ఉన్న ప్రాంతాన్ని కూడా తమరు ఆధ్వర్యంలో, తమరు మంత్రిగా ఉన్నప్పుడు రెసిడెన్షియల్ జోన్ కింద మీరు కన్వర్షన్ చేశారు. ఇలా ఐడిపిఎల్ చాలా ప్రాంతాల్లో మీ శాసనసభ్యులు, మీ మంత్రులుగా ఉన్న కంపెనీలు, బినామీ కంపెనీలకు సంబంధించిన ఆస్తుల్ని మీరు ఇండస్ట్రియల్ జోన్ నుంచి కన్వర్షన్ చేసి చూపించడానికి రికార్డ్ ఎవిడెన్స్ ఉంది. దానికి ప్రత్యక్షంగా మీరే సంతకం పెట్టారు. మరి అయ్యాలు మీకు గుర్తు రాలేదా? వాటిని అన్నింటినీ మేమేం మళ్ళా తిరిగి మేము అది ఇది అని ఏం అనలేదే, భయపెట్టలేదే ప్రజల్ని ఏ రోజు. అంటే ఏంది అసలు మీ బాధ ఏంది, మీ ఆ విషం కక్కే పద్ధతి ఏందో నాకు అర్థం కావట్లా. మాట మాట్లాడితే 5 లక్షల కోట్లు ఏంది? 5 లక్షల కోట్లు ఎన్ని వేల ఎకరాలు ఉంది? 5 లక్షల కోట్లు ఏంటి? 5 లక్షల కోట్లు కిక్ బ్యాక్ వచ్చేది ఎట్లా?